ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయంలోని తొమ్మిదవ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో ముఖ్యముగా తెలియజేసినటువంటి విషయాలలో అరూఢ స్థితి పొందినటువంటి ఉత్తమ యోగి యొక్క లక్షణాలు తెలిపారు. వాటిలో మొట్టమొదటిది శాస్త్ర జ్ఞాన అనుభవ జ్ఞానము రెండును కలిగి వానిచే తృప్తి పొంది ఉండుట. రెండవది నిర్వికారుడై ఉండుట. మూడవది ఇంద్రియ మనమ్ములను లెస్సగా జయించుట. ఇక ఈరోజు తెలుసుకోబోయేటువంటి తొమ్మిదవ శ్లోకములో భగవాన్ ఏం తెలియబోతున్నారంటే సమదృష్టిచే ఇంకా వివరించి చెప్తున్నారు. సుహృన్మిత్రాయుదాసీన మధ్యస్థద్వేష్య బంధుషు సాధుష్వపి చ పాపేషు సమబుద్ధిర్విశిష్యతే. సుహృత్ ప్రతిఫలమును కోరక ఉపకారము చేయువారి యందు, మిత్ర ప్రతిఫలము కలుగునని తలంచి ఉపకారము చేయువారి యందు, అరి శత్రువులందు, ఉదాసీన తటస్థుల యందు, మధ్యస్థ మధ్యవర్తుల యందు, ద్వేష్య ద్వేషింపబడదగిన వారి యందు అనగా విరోధులందు, బంధుషు బంధువులందు, సాధుషు అపి సజ్జనుల యందును, పాపేషు చ పాపులందును సమబుద్ధి సమభావము కలవాడు విశిష్యతే శ్రేష్ఠుడవుతున్నాడు. ప్రత్యుపకారమును కోరక ఏ మేలు నచ్చువారి యందు, ప్రతిఫలమును కోరి మేలు చేయువారి యందు, శత్రువులందు, తటస్థులందు, మధ్యవర్తులందు, ద్వేషింపబడదగిన వారి యందు అనగా విరోధులందు, బంధువులందు, సజ్జనులందు, పాపులందు సమభావము కలిగి ఉండేవాడే శ్రేష్ఠుడు. మనుషుల్లో ఎవడు ఉత్తముడో ఈ శ్లోకములో చెప్పబడుతున్నది అన్నమాట. సామాన్యంగా జనంలో ఎవడైనా కానీ ఎక్కువ ధనమును కానీ, సౌందర్యమును కానీ, లౌకిక విద్య కానీ కలిగి ఉంటే అతడు గొప్పవాడని జనులు తెలుస్తూ ఉంటారు. కానీ భగవంతుడు అట్లా చెప్పటం లేదు. ఎవడు సర్వజీవుల ఎడల సమబుద్ధి కలిగి ఉండునో అతడే శ్రేష్ఠుడని చెప్తున్నారు. సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.
ఆత్మీయులకు మనవి. ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.